సిఐటియు మున్సిపల్ కాంట్రాక్ట్ వర్కర్లు యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్లు union CITU Malkapuram zone GVMC contract కార్మికులకు పర్మనెంట్ చేయాలని, అంతవరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కాంట్రాక్ట్ కార్మికులు రోడ్డు మీద వంటలు చేసుకుంటూ మాకు న్యాయం జరిగే వరకు ఈ విధంగా పోరాడతామని, మాకు అరెస్ట్ చేసిన ఎన్ని రకాలుగా బెదిరించినా బెదిరేది లేదని, ఇప్పటికైనా మా న్యాయమైన కోరికలు తీర్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మల్కాపురం జోన్ ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణమూర్తి మాట్లాడుతూ, జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మరొక మాట. జీవీఎంసీ కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ ఎందుకు చేయరు? నేను అధికారంలోకి వస్తే కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని జగన్ చెప్పి 4 ఏళ్లు దాటింది. ఇంతవరకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి మాట తప్పను మడమ తిప్పనన్న హామీలకే తప్ప జీవీఎంసీ కార్మికులు న్యాయం జరగలేదన్నారు. ఇక జీవీఎంసీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, లేదా అంతవరకు సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలని సుప్రీంకోర్టు ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పిన జగన్ ప్రభుత్వం పెడచెవిన పెట్టి కాంట్రాక్ట్ కార్మికులకు అన్యాయం చేశారని లక్ష్మణమూర్తి ఆవేదన వ్యక్తం చేశారు. జీవీఎంసీ కాంట్రాక్ట్ వర్కర్స్ పర్మనెంట్ చేసే వరకు ఈ పోరాటం ఆగదన్నారు. ఈ ధర్నా కార్యక్రమంలో జీవీఎంసీ మల్కాపురం జోన్ అధ్యక్షులు కె రమణ, జోన్ సహాయ కార్యదర్శి బి రాంబాబు, 40, 58 నుండి 63వ వార్డు జీవీఎంసీ కార్మికులు పాల్గొన్నారు.
ఉద్యమాల్ని ఆపడం అనేటువంటిది ఎవరి తరం కాదు. అరిచేతను అడ్డుపెట్టి సూర్యకాంతను ఆపలేరు అనేటువంటి ఎంత నిజమో, కార్మికుల పోరాటాలు ఉద్యమాలు అనేటువంటి మీకు భయపడేది లేదు. మేము ఎంతమందిని అరెస్ట్ చేసుకున్నా, ఎంతమందిని మీరు నిర్బంధాలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా ఎట్టి పరిస్థితుల్లోని ఈ కార్మికులు వెనకంజ వేసే పరిస్థితి లేదు. విశాఖ జిల్లా వ్యాప్తంగా అనేక దగ్గర అన్ని ప్రాంతాల్లో కూడా అరెస్టులు చేస్తా ఉన్నారు. అయినా వెనక్కి తగ్గకుండా మహిళలు ముందుండి పోరాడుతున్నారు. ఇది చాలా పోరాట పటింగా పోరాడుతున్నారు. ఎందుకంటే అది న్యాయమైనటువంటి కోరిక కాబట్టి దాని మీద మీరు చేయకపోతే ఈ పోరాటం ఇంతటితో ఆగదు, మరింత ఉధృతం చేస్తారు. అదరడం అనేది, బెదరడం అనేటువంటిది సిఐటియు కార్యకర్తలు కానీ సిఐటియులో ఉండేటువంటి ఈ కార్మికులు కానీ ఉండదని చెప్పి మీరు ఎన్నిసార్లు మేము చేసినా అంత ఎత్తుగా మేము పోరాటం ఉద్యమాలు మరి చేస్తామని చెప్పేసి జగన్ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మె బట్టి మున్సిపాలిటీ కార్మికులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మె మేము న్యాయమైన డిమాండ్లు జగన్మోహన్ రెడ్డి గారికి అడుగుతున్నాం. ఎందుకంటే మాకు పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చారు. కనీసం ఆ హామీలన్నీ కూడా అమలు చేయకుండానే గవర్నమెంట్ అనేది సరైన విధానం కాదు అది. ఎందుకంటే మాకు పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చారు, సరైన సమాన పని సమాన వేతనం ఇస్తున్నారు, పర్మనెంట్ చేస్తున్నారు. అలాగే ఈ హామీలన్నింటితో పాటు ఎందుకంటే సుప్రీంకోర్టు ప్రకారంగా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలనుకుని జీవీఎంసీ కార్మికులందరూ ఆందోళన చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు ఈరోజు మేము రోడ్ల మీదకి వచ్చాం. జీవీఎంసీ కార్మికులందరూ రోడ్ల మీదకి వస్తే పోలీసులందరూ మేము ఏదో తప్పు చేసినట్లుగా ప్రజలకి ఆరోగ్యాలు కాపాడి కరోనా టైంలో కూడా పనిచేసినందుకు మేమందరం కూడా మున్సిపాలిటీ కార్మికులు రోడ్డు ఎక్కి మా డిమాండ్లని మేము అడుగుతుంటే ఈరోజు పోలీసులందరూ కూడా అరెస్టులు చేయడం అనేది న్యాయమేనా అని గవర్నమెంట్ మేము అడగడం జరుగుతుంది. ఎందుకంటే మా సమస్యల మీద ఇప్పుడు కరోనా టైంలో మేము పనిచేసాం, కష్టపడి పనిచేసినంత కూడా అప్పుడు కూడా 10 రూపాయలు కూడా రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వలేదు. ప్రాణాలకి అడ్డు పెట్టి ప్రజలు ప్రాణాలు మేము కాపాడినందుకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సమ్మెకి పోలీసులందరూ కూడా మాకు అరెస్ట్ చేయడం ఇది న్యాయమైన అడుగుతున్నాం గవర్నమెంట్కి. అలాగే మేము రోడ్ల మీద ఇంటికి వెళ్లకుండా పిల్లల్ని అందరినీ విడిచిపెట్టి రోడ్ల మీద వంట వార్పు కార్యక్రమం చేయడం అనేది ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు సీఎం గారు ఏం హామీ ఇచ్చారు మాకు మున్సిపాలిటీ కార్మికులందరికీ ఆ హామీలన్నీ మాకు అమలు చేయాలని కోరుకుంటున్నాం. మీరు ఎంత అరెస్టులు చేసినా మీది కార్మికులందరూ రెచ్చగొట్టినట్లు ఉంటుంది. దయచేసి మా కార్మికులు జీవీఎంసీ కార్మికులందరూ సమస్యల మీద వెంటనే పరిష్కారం చేసి మాట్లాడతారని కోరుతున్నాం గవర్నమెంట్కి. ఇప్పటికైనా మా సమస్యల మీద మీరు అందరూ పరిష్కారం చేస్తే, మేము ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో జీవీఎంసీ కార్మికులందరమే ఇంటింటికి వెళ్ళి పనిచేస్తున్న ప్రజల ఆరోగ్యాల కోసం పనిచేస్తున్నాం కాబట్టి ఇది గవర్నమెంట్ మాకు ఆలోచించి మీరు అందరూ కూడా జీవీఎంసీలో అధికారించి మా సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. పరిష్కారం.